రాజమండ్రి దగ్గర కంబల్ చెరువు అని చెప్పేసి ఉంటుంది, అక్కడ బాక్సులు అమ్ముతారు. బాక్స్ తెత్తాకి ఇద్దరు కుర్రోళ్ళు వచ్చేసి బాక్స్ తెత్తాకు వచ్చారు. నలుగురు పిల్లలైతే గుణపాలు పాటలు పట్టుకుని పోయి గొయ్య తీర్థం ప్రారంభిస్తున్నారు. నేను చిన్న ప్రార్థన చేశాను, ప్రభా నేను ఏలియా అంత గొప్పవాడు కాదయ్యా, నువ్వు ఎంతన్నా గొప్పవాడు, నువ్వు ఎంతమంది ప్రజలు వచ్చారు కదా, వీళ్ళందరికీ సువార్త చెప్పాలంటే చిన్న విషయం కాదు, నువ్వేదన్నా చిన్న కార్యం నువ్వు చేయగలవాడు, నా స్వార్థం గురించి అడుగుతలేదు, నీ సువార్త గురించి అడుగుతున్నాను, నువ్వు సహాయం చేయ ప్రభా అని అలాగే ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తుంటేనండి చేతులు రెండు చేతులు మందిరంలోంచి స్లాపులోంచి కిందకి ఈ చేతులు మట్టుకు ఉన్నాయంతే. ఇలా దిగి మా అమ్మని ఎలా ముట్టుకున్నాయి. ఆమె బిగిసిపోయిందండి. మధ్యాహ్నం ఇంచుమించుగా మరి పదకొండున్నర పన్నెండు అవుతుంది, రాత్రి రెండు గంటలకు చచ్చిపోయింది కదా, బిగిసిపోయింది. బిగిసిపోయిన బాడీ ఇలా ముట్టుకోగానే మెత్తబడిపోయింది. మెత్తబడిపోయింది, లోపల నరాలు అవి కదులుతున్నట్టుగా నాకు అనిపించింది. కాసేపటికి బాడీ గాలి పీల్చుకుంటుంది అన్నమాట అండి, పైకి కిందకి లెగుస్తుంటే ఆ ఏడుస్తున్న వారి చేతులు లెగుస్తున్నాయి పైకి. వెంటనే పాస్టర్ గారు మీ అమ్మ కదులుతుంది అన్నారు.